ప్రభుత్వం ఒక్క చిన్న విషయం, ఎలక్షన్ ముందుగా మరి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కృషితో కరోనా మనకు జరిగినటువంటి భయానక స్థితిని దృష్టిలో పెట్టుకొని పోరాట పటిమతో పదిహేడు కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు ఈ పదిహేడు కాలేజీ ఫైనాన్షియల్గా ఇబ్బందులుగా ఉన్నప్పటికీ సంక్షేమంలో ముందున్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని కూడా గొప్పగా దృష్టిలో పెట్టుకొని మరి ఆ రోజు పదిహేడు కాలేజీలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపల ఇంచుమించు ఐదు కాలేజీలు కంప్లీట్ చేసి అడ్మిషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కరోనా ఒక పక్క ఉన్నా కూడా ఎంతో బాధ్యతాయుతంగా వారు భావితరాల గురించి ఆలోచిస్తూ నాడు నేడు కార్యక్రమంలో కానీ అదే రకంగా వైద్యం దృష్టిలో పెట్టుకొని మరి అడుగులు వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏ ప్రభుత్వం మంచి చేసినప్పుడు మంచి చెప్పుకోవడం సబబు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. బడ్జెట్లో వైద్యం, విద్య, ముఖ్యంగా విద్యకు సంబంధించి రాజ్యాంగం ప్రకారమే ట్వంటీ పర్సెంట్ విద్యకి ప్రతి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టాలనే నిబంధన ఉంది.